నమస్తే, DTV NEWS కి స్వాగతం. మంచిని మైక్లో చెప్పమన్నట్టు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చేపడుతున్న ప్రజోప కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి విస్తృత ప్రచారం కల్పించాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. సోమవారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం మరియు జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమం అల్వాల్ సర్కిల్ విబిఆర్ గార్డెన్స్ లో జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన వాటిని ఇవ్వని వాటిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నారన్నారు. కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలది అన్నారు. రాజ్యాంగం మూల స్వరూపాన్ని మార్చాలని చూడటం దారుణమని, దీనికి కాంగ్రెస్ పార్టీ అంగీకరించబోదని రమేష్ పేర్కొన్నారు.
నాయకత్వం మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, దూల శ్రీశైలమన్న గారి నాయకత్వం, దూల శ్రీశైలమన్న గారి నాయకత్వం, హనుమంతరెడ్డి గారి నాయకత్వం, హనుమంతరెడ్డి గారి నాయకత్వం.
కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కండవాలే వాడ, కాంగ్రెస్ మొత్తం నిండిపోయింది వాడ, కాంగ్రెస్ జెండాలు, కాంగ్రెస్ కటౌట్లు, కాంగ్రెస్ మయమైపోయింది వాడు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. కాబట్టి ఇంకో విషయం, రేవంత్ రెడ్డి అని కూడా మనకు ఒక విషయం చెప్పారు, మంచిని మైక్ లో చెప్పండి, చెడు ఉంటే చెవిలో చెప్పండి. ఇవాళ ఈ మాట ఎందుకు చెప్పారంటే, మన ప్రభుత్వం మనం చెప్పినవి, చేయనివి, చెప్పనివి అనేకమైన కార్యక్రమాలు తీసుకునే వాడ తెలంగాణ జిల్లా. आप कहाँ भी देखो, जो भी मीटिंग में देखो, हमारा पूरा परिवार वही रहेगा। जो कुछ कांग्रेस पार्टी दिया प्रोग्राम वो सक्सेस होता ही हमारा मेडचल मलकाजगिरी का कार्यकर्ताओं की तरफ से बोल के मैं आपको बोलना चाह रहे। ఇది వాస్తవంగా కాదని అడుగుతాను మీ అందరినీ. మనం ఎక్కడ ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది. ఇవాళ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్ పెట్టినా మన కార్యకర్తలు మన వాళ్ళే ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అక్క చెల్లెలు అన్నదమ్ములకు ఒక విషయం చెప్తా ఉన్నా, అందరికి ఆకలేస్తాంది, లేట్ అయిందని అనుకుంటున్నారు. అమ్మా, ఈ కండువా, ఈ కాంగ్రెస్ కండువా నూట నలభై సంవత్సరాల.